మన గౌరవనీయులు మన బోల వెంకరెడ్డి గారు, మాజీ డీసీఎంఎస్ చైర్మన్ గారిని మాట్లాడాల్సింది కోరుతా ఉన్నాను.
ఈ ప్లేస్లో చైర్లు వేసి ఉంటాయి, సారు కూర్చుంటాడు. విడివిడిగా మేము కూడా శంకరన్న కానీ మేము కానీ బయటనే ఉంటాం.
और इस देश की संविधान के ऊपर और देश की लोकतंत्र के ऊपर आक्रमण हो रहा है। हमारे विपक्ष में बैठे हुए भारतीय जनता पार्टी हमेशा एक सोच में, जो हिंदुस्तान की सोच है, हिंदुस्तान की सोच।
తర్వాత ఇందాక దేవరాజ్ భాయ్ మీరు వినండి, జిల్లా పార్టీ అధ్యక్షుని ఎంపిక ఎమ్మెల్యే గారు చెప్తాను, శంకర్ నాయక్ చెప్తాను, వెంకటరెడ్డి గారు చెప్తాను వచ్చేది కాదు. ఇప్పుడు ఇక ఇక్కడికి ఎందుకు వచ్చిర్రు? ప్రజల మనోభావాలు తీసుకోవాలి. మొత్తం ఆరు నియోజకవర్గాల ప్రజల మన్ననలు పొందిన వాడే జిల్లా అధ్యక్షుడు అవుతారు. కాబట్టి ఆయనకి భోజనం కావాలంటే రాలే ఆయన. ఇప్పుడు ఎమ్మెల్యే గారు చెప్పాలి, శంకర్ నాయక్ చెప్పాలంటే ఎమ్మెల్యేతోని కాదు, శంకర్ నాయక్తో కాదు, ఇద్దరితోని కాదు, మీరు రాసి పెట్టుకోరు ఇక. కాబట్టి ఏదేమైనా ఎమ్మెల్యే గారికి రోజు పోయి మీ పార్టీ పదవులు పార్టీ పదవులు రావు ఇక, ఎవరు ఉంటే డైరెక్టర్లు మార్కెట్ చైర్మన్ చూసుకోరు ఇక. తర్వాత ఇప్పుడు పెద్దలు గౌరవనీయులు మన యంగ్ అండ్ డైనామిక్, ఇందాక మా మాంతి సాబ్ ఆయన చూడగానే చెప్పాడు, ఏదో డైనామిక్ ఎమ్మెల్యే అన్నాడు, చూడగానే చెప్పేసిండు ఈ డైనామిక్ ఎమ్మెల్యే అన్నాడు. అంటే కవి బాత్ नहीं करना कैसा पूछे साहब बोले तो नहीं उसका करिश्मा ऐसा है అన్నాడు. కాబట్టి మా డైనామిక్ ఎమ్మెల్యే గారిని మాట్లాడుతూ కోరుతా ఉన్నాం అన్న, ప్లీజ్.
కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుని ఎన్నిక ప్రక్రియను ప్రాసెస్ చేయడానికి వచ్చినటువంటి బిశ్వరంజన్ మహంతి గారు బిశ్వరంజన్ మహంతి గారు చాలా స్పష్టంగా చెప్పింది, మన నాయకులు రాహుల్ గాంధీ గారు, ఏఐసిసి అధ్యక్షులు మల్లికార్జున ఖర్గే గారు, సోనియా గాంధీ గారు, ప్రియాంక గాంధీ గారు, వీరందరి ఆదేశానుసారం తెలంగాణ రాష్ట్రంలో ముప్పై మూడు జిల్లాలకు జిల్లా అధ్యక్షుల ఎన్నిక ప్రక్రియను ప్రారంభమైంది. ఆ ఎన్నికల ప్రక్రియలో ఆశావాహులందరూ కూడా నేను జిల్లా అధ్యక్షునికి కాంటెస్ట్ చేస్తానని చెప్పేసి వాళ్ళు వాళ్ళ దరఖాస్తులు ఇవ్వడంతో పాటుగా ఎవరు అధ్యక్షులైతే ఈ జిల్లాలో కాంగ్రెస్ పార్టీని సమర్థవంతంగా నడుపుతారో మీ అందరి అభిప్రాయాలు తీసుకోవడానికి కూడా ఇంత ఓపెన్గా ఇక్కడికి రావడం జరిగింది. కాంగ్రెస్ పార్టీలో ఏ ఎన్నిక జరిగినా, అధ్యక్షుని ఎన్నిక అయినా, మండల పార్టీ అధ్యక్షుడి నుంచి గ్రామ శాఖ అధ్యక్షుడి నుంచి జిల్లా అధ్యక్షుడి వరకు కూడా ప్రజాస్వామికబద్ధంగా ఒక పారదర్శకంగా నిర్వహించుకుంటారు అనేటువంటి దానికి ఇది ఒక ఉదాహరణగా నేను ఈ సందర్భంగా తెలియజేస్తాను. కాబట్టి ఇక్కడికి వచ్చినటువంటి నాయకులు, కార్యకర్తలందరూ కూడా నేను చేసేటువంటి విజ్ఞప్తి ఒకటే, మన నియోజకవర్గం నుంచి చామల సీనన్న, దైద రవన్న, బోన్ల వెంకరెడ్డి గారు, సుంకరబోయిన నరసన్న గారు, పోకల దేవదాస్ గారు, ఇంతే కదా, చనగాని దయాకర్ గారు, వీళ్ళందరూ కూడా జిల్లా అధ్యక్ష పదవి కోసం పోటీలో ఉన్నారు. కాబట్టి ఈ అందరి అభ్యర్థిత్వాన్ని ఏఐసిసి ఇన్ఛార్జ్ గారు తీసుకున్నారు. మీ అందరూ ఒపీనియన్స్ కూడా తీసుకుంటారు. ఇట్లా ఆరు నియోజకవర్గాల్లో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకుల, కార్యకర్తల అభిప్రాయాలు తీసుకున్న తర్వాత మన అధిష్టానం జిల్లా అధ్యక్షునిగా ఒకరిని నిర్ణయిస్తారు. అధిష్టాన నిర్ణయానికి కట్టుబడి హండ్రెడ్ పర్సెంట్ ఈడ ఉండే ప్రతి కార్యకర్త, నాయకుడు పనిచేస్తారని చెప్పేసి మీకు మనస్ఫూర్తిగా తెలియ.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.